అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manamtv. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే వలి గారు.
రజనీ గారు, వైసీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐకి తప్పుడు సమాచారం ఇచ్చారు. ఆయన లండన్ పోతూ పోతూ ఒక ఫోన్ నెంబర్ ఇచ్చారు, అది ఆయనది కాదు. ఈ విషయం సిబిఐకి తెలిసింది, సిబిఐ కోర్టును ఆశ్రయించిన పరిస్థితి ఉంది. ఎలా చూస్తారు మేడం ఈ కేసు ఎటు మలుపు తిరిగే అవకాశం కనిపిస్తుంది అంటారు?
నమస్తే వలి గారు. ఈ కేసులో ముఖ్యంగా తప్పేమన్నా ఉంటే ఒకవేళ సిబిఐదో, ఒకవేళ వారికి సంబంధించిన అడ్వకేట్లదో గానీ గౌరవ జగన్ రెడ్డి గారిది కాదండి. ఆయన ఒక నెంబర్ ఇచ్చినాడు. ఆ నెంబర్ ని ఎంక్వైరీ చేసుకుని, టాలీ చేసుకుని, ఆ నెంబర్ ఎవరి పేరుతో ఉందని తెలుసుకోవాల్సినటువంటి కనీస కామన్ సెన్స్ గౌరవ సిబిఐ వారు చేయలేదు. ఫర్ సపోజ్ మీకు ఫోన్కు ఒక కొత్త నెంబర్ వచ్చిందనుకో, ఇమీడియట్ గా ట్రూ కాలర్ లో మీకు పేరు పడుతుంది, ఎవరి పేరుతో ఫీడ్ అయ్యి ఉందని. అది ఆయన వెళ్ళిపోయాక ఆయన ఇచ్చిన ఫోన్ నెంబర్ తప్పు సార్, అది ఆయన పేరుతో లేదు, ఇంకొకరి పేరుతో ఉంది అని ఆయన వెళ్ళిపోయిన ఒక 2-3 రోజుల తర్వాత మీకు గుర్తొచ్చిందా? ఆయన వెళ్ళేటప్పుడు కూర్చొని చెక్ చేయరా? ఆయన వెళ్ళక ముందే లెటర్ పెడతాడు కదా, నేను యూరోప్కి వెళ్ళాలి పలానా డేట్ లో దయచేసి పర్మిషన్ ఇవ్వండి అని ఒక నెల ముందు పెట్టుంటాడు కదా. పెట్టున్నంత వరకు నేను ఏ నెంబర్ని వాడుతున్నాను, ఏ మెయిల్ కాంటాక్ట్ లో ఉంటాను, ఎక్కడెక్కడికి వెళ్తున్నాను, ఏ అంటే ఎయిర్పోర్ట్ లో కూడానండి, ఎయిర్పోర్ట్ లో ఏ ఫ్లైట్ ఎక్కుతారు, ఎక్కడ డిపార్చర్ అవుతారు, మళ్ళీ ఎక్కడ ఫ్లైట్ మారుతారు, తర్వాత ఎక్కడ ఉంటారు, సో ఇవన్నీ టోటల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలండి. ఎందుకంటే అసలు బెయిల్ మీద బయటికి వచ్చిన అతను దేశం దాటి పోకూడదనే ఒక రూల్ ఉంటది. అసలు శుక్రవారం శుక్రవారం వచ్చి సంతకం పెట్టాలని మీకు అంటే ఒక లీగల్ టర్మ్ నాలెడ్జ్ మీకు తెలియని వాళ్ళకు కూడా భీమ్లా నాయక్ లో శుక్రవారం శుక్రవారం నేరగాడు వచ్చి సంతకం పెడుతుంటాడు చూడండి స్టేషన్ కి. ఇదే మాదిరిగా అన్ని చోట్ల పెడుతూ ఉండాలండి. కొంత అవగాహన లేని వారికి కూడా చెప్తున్నాను. ఒకేసారి అనుకుంటా ఆయన బహుశా ముఖ్యమంత్రి అయ్యాక ఒకే ఒక్కసారి, అది కూడా ప్రభుత్వ ధనంతో ఆయన ఒక చార్టెడ్ ఫ్లైట్ లో అక్కడ తెలంగాణకు వెళ్లి సిబిఐ కోర్టుకి హాజరయ్యారు. అప్పుడు A1 గౌరవ జగన్ రెడ్డి గారు, A2 గౌరవ విజయసాయి రెడ్డి గారు, ధర్మాన ప్రసాద్ గారు, అదే రకంగా శ్రీలక్ష్మి గారు, ఇంకా కొంతమంది వీళ్ళందరూ కూడా అటెండ్ అయ్యారు. దాని తర్వాత 10 సంవత్సరాలు ఒక వ్యక్తి తన కేసుల్లో బెయిల్లో ఉన్నాడు, 2000 పైచలకు వాయిదాలకు అటెండ్ కాలేదు అంటే మేము అడ్వకేట్లం కదండి, మా క్లయింట్స్ అడుగుతారు, ఈ మూడో వాయిదాకి మా అబ్బాయి కుదరదమ్మా, పాపం బెంగళూరులో ఉన్నాడు, సెలవు లేదంట అంటే అమ్మ రావాలమ్మా, మూడో వాయిదాకి రాకపోతే జడ్జి గారు కోప్పడతారు, వారెంట్ ఇష్యూ చేసేస్తారంటే 30,000 వాయిదా అంటే 3,000 వాయిదాకి అటెండ్ కానీ జగన్ గారిని మాత్రం చూస్తా ఊర్చుకుంటారు. కానీ మా పిల్లగాడు ఏమన్నా మర్డర్ చేసినాడా, మానభంగం చేసినాడా, లేకపోతే కోట్లు కోట్లు చేసుకుని దేశాలు దాటిపోతున్నాడా, బెంగళూరు నుంచే కదా రాలేకపోతుంది, సర్దుకుపోలేరా అన్నారు. అంటే రైట్ టు ఈక్వాలిటీ ఆర్టికల్ 14 రాజ్యాంగంలో రాసింది కదా, అది గౌరవ జగన్ రెడ్డి గారికి ఒకలాగా మాకు ఒకలాగా ఉండదు కదా అని అడుగుతుంటారు సార్. సో ఇక్కడ సిబిఐ వారికి ఏదైతే ఆయన వెళ్ళడం కోసం నమోదు చేసినారో ఆ నెంబర్ ని వారు ముందుగానే వెరిఫై చేసుకోవాలి. ఆ నెంబర్ ఎవరి పేరుతో ఉందో అది చూసుకోకుండా ఆయన వెళ్ళిపోయినాక ఈ ఎలిగేషన్ బిగిన్ చేసినారు. ఆయన వచ్చే వరకు ఇది డ్రాగన్ అవుతది. అది కూడా కోర్టు వారు ఒక నోటీస్ ఇష్యూ చేసినారు, అతను ఇచ్చిన నెంబర్ తప్పు కాబట్టి అతని మీద ఎంక్వైరీ చేయించండి అని. ఎంక్వైరీ చేపించి ఏం చేస్తాం? యూరోప్ వెళ్ళిన వారిని వెనక్కి పిలిపించలేం కదా. అతను ఎప్పుడు ఫ్లైట్ టికెట్ వేసుకున్నాడు, ఆ తర్వాత మళ్ళీ ఫ్లైట్ టికెట్ అతను ఎప్పుడు పెట్టుకున్నారో అప్పుడే మళ్ళీ వెనక్కి వస్తారు. వచ్చిన తర్వాత ఏం అడుగుతాం? మీరు తప్పు నెంబర్ ఎందుకు ఇచ్చినారంటే ఆయన ఏం చెప్తారు? ఆయన ఇప్పుడు కాదు సార్, ఎప్పుడో చెప్పినారు, నాకు ఫోన్ అలవాట్లేదు, నాకు అసలు ఫోన్ నెంబరే లేదు. TV5 TV9 అనుకుంటా రజనీకాంత్ గారి ఇంటర్లో మనం ఒకసారి పెట్టు చూడొచ్చు. నాకు ఫోన్ లేదు, నా పిఏ ఫోన్ నెంబరో భారతి గారి ఫోన్ నెంబరో వాడతానని చెప్తున్నారు. ఇప్పుడు కూడా విదేశాలకు వెళ్తున్నప్పుడు భారతి గారి నెంబర్ ఇచ్చినారా, లేకపోతే ఇంకెవరైనా నెంబర్ ఇచ్చినారా, లేకపోతే కోర్టు వారిని తప్పుదోవకి మారుస్తున్నారా? సో అలాంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ కూడా కోర్టు వారికి చెప్పకూడదండి. కోర్టుకి ఏది చెప్పినా అఫిడవిట్ అంటారు, ఒక ధృవీకరణ పత్రం. వారు చెప్పిన దాని మీద వాళ్ళు నిబద్ధతగా ఉండాలి. కోర్టుకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఎప్పుడైనా రాంగ్ అనుకోండి, ఫర్ సపోజ్, దాని మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే చట్టానికే తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నప్పుడు అది చట్ట ఉల్లంఘన కింద అవుతుందండి. అదే రకంగా మీరు గమనిస్తే మీకు ఎమ్మెల్యే నామినేషన్స్ వేసేటప్పుడు, అంటే ఏ పదవికైనా ఒక నామినేషన్స్ వేసేటప్పుడు వాళ్ళు వాళ్ళ ఆస్తికి సంబంధించిన వివరాలు, వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి వివరాలు అన్ని పర్ఫెక్ట్ గా రాయాలి. ఏదైనా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా, ఒకవేళ కొన్ని ఆస్తుల పేర్లు ప్రస్తావించకపోయినా వాళ్ళు కూడా శిక్షార్హులు. ఒక్కొక్కసారి వాళ్ళ ఎమ్మెల్యే నామినేషన్ కూడా అది క్లోజ్ అయిపోతుందండి, అంటే ఎమ్మెల్యే కూడా రద్దు అయిపోతుంది. అంటే ఎమ్మెల్యే అంటే గెలవడానికి కూడా చట్టబద్ధంగా వెళ్ళాలి, చట్ట విరుద్ధంగా వెళ్ళకూడదు అనేది ఈ కాలంలో లేదు. కానీ అండి, ఇందిరాగాంధీ గారి టైం అండి, ఇందిరాగాంధీ వర్సెస్ రాజనారాయణ కేసు అని ప్రతి లా స్టూడెంట్ కి తెలుసండి. ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్. ఇందిరాగాంధీ గారు ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తులను వాడి అక్రమంగా గెలిచింది అనే దాన్ని రాజనారాయణ గారు కొన్ని ఆధారాలతో నిరూపించినట్టున్నారు. అలహాబాద్ హైకోర్టు ఇచ్చినటువంటి ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్. అంటే నెహ్రూ గారి కూతురు కావచ్చు, రాజకీయంలో ఉద్దండ నేత కావచ్చు, కానీ తప్పు చేస్తే చట్టం ముందు అందరూ సమానులే అన్నట్టుగా అది ఒక గొప్ప జడ్జిమెంట్, ఒక ల్యాండ్ మార్క్ అండి.
అవును.
సో అదే రకంగా ఈ రోజు చట్టానికి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మీరు వెళ్తున్నారు, మీకు పర్మిషన్ ఇస్తున్నాం యూరోప్ ట్రిప్, మీరు వెళ్తున్నప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ప్రాపర్ గా ఇవ్వాలి కదా. మీరు అడిగితే మేము ఇవ్వకుండా లేం కదా, మేము ఇచ్చినాం కదా. రైట్ టు మూమెంట్ అండి, ఆర్టికల్ 19 లో ఉంటుంది రైట్ టు మూమెంట్ అని, రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులు. Maneka Gandhi versus Union of India అని ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ ఉంటది, Maneka Gandhi versus Union of India అని. ఆవిడ విదేశాలకి వెళ్తున్నప్పుడు ఆమెని ఆపినప్పుడు ఆవిడ వేసినటువంటి కేసు అది రైట్ టు మూవ్మెంట్ కింద ఆర్టికల్ 19 సబ్ క్లాస్ కింద అది ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ అండి. అంటే ఆవిడ వెళ్తున్నప్పుడు ఆమెను ఆపకూడదు, ఆవిడకి ఏదైనా ఆంక్షలు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటే పెట్టచ్చు కానీ ఆపకూడదు.
ఓకే
సో ఆ రకంగా ఉన్నటువంటి జడ్జిమెంట్ కాబట్టి ఈ రోజు రాజ్యాంగం ఇచ్చినటువంటి స్వేచ్ఛ హక్కుల్ని వాడుకుంటున్నారు కాబట్టి ఆయన విదేశాలకు వెళ్ళగలిగినారు, లేకపోతే వెళ్ళలేకపోయి ఉండేవారు. సో నిర్వాణ్ మోడీ, విజయ్ మాల్యా లాంటి వాళ్ళు దేశాలు దాటిపోయినారంటే అక్కడ సిటిజన్షిప్ ఉందంటున్నారు, తప్పించుకుంటున్నారు. సో వీరు ఒక కేసులో గల ముద్దాయిలు, ఎన్నో సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నారు, ఎన్నో వాయిదాలకి మాకు కుదరలేదు, మేము అటెండ్ కాలేకపోతున్నామన్నారు. ఇంతకు ముందంటే ముఖ్యమంత్రితో బిజీగా ఉన్నారు, ఇప్పుడు ఒక పులివెందుల ఎమ్మెల్యే గారే కదా, ఇప్పుడైనా అటెండ్ అవ్వచ్చు కదా, కేసు కంప్లీట్ చేసుకొని ఒక నిర్దోషిగా బయటికి రావచ్చు కదా, లేకపోతే ఒక దోష అయితే లోపలికి వెళ్ళిపోతారు కదా, ఏదో ఒకటి తొందరగా జరగాలి కదా. సో యూరోప్కి వెళ్ళే టైం ఉంది కానీ రాష్ట్రంలో ఉండే కోర్టుకు వచ్చే టైం లేదా అండి మీకు? విదేశాలకు వెళ్తున్నారే ఫ్లైట్ టికెట్లు పెట్టుకొని. సో ఇవన్నీ కూడా లీగల్ అండి, లీగల్ గా మనం అడిగేటటువంటి ప్రశ్నలు.
మేడం, మీరు అన్నట్టు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ వ్యవహారానికి సంబంధించి చాలా మందికి కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి మేడం. ఇప్పుడు నేను కొట్టినట్టే యాక్ట్ చేస్తాను, నువ్వు ఏడ్చినట్టే యాక్ట్ చేయి అన్న చందంగా ఉందని చెప్పి చాలా మంది విమర్శిస్తూ ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ అండి, మీ ఫోన్ లో ట్రూ కాలర్ ఉంది, నా ఫోన్ లో ట్రూ కాలర్ ఉంది. దౌర్భాగ్యం ఏంటంటే సిబిఐ వాళ్ళ ఫోన్ లో ట్రూ కాలర్ లేదు. గౌరవ జగన్ రెడ్డి గారు ఇచ్చిన ఫోను నెల ముందు ఒక నెంబర్ ఇస్తే ఆ నెంబర్ ని ఎంక్వైరీ చేసుకోలేని పరిస్థితుల్లో గౌరవ సిబిఐ అంటే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఒక దర్యాప్తు వ్యవస్థ పనిచేస్తుందా అండి? ఈ రోజుకి బెయిల్ మీద ఎందుకు ఉండగలుగుతున్నారు? మీరు గమనిస్తే వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో ఈ రోజుకి సిద్ధార్థ లూథ్రా లాంటి సుప్రీంకోర్టు టాప్ మోస్ట్ అడ్వకేట్లు సునీతమ్మ గారి తరపు నుంచి పోరాడుతూ అవినాష్ రెడ్డి గారి బెయిల్ క్యాన్సిల్ చేయమంటున్న పరిస్థితుల్లో ఇంతవరకు సిబిఐ అవినాష్ రెడ్డి గారి బెయిల్ క్యాన్సిల్ చేయలేదండి. అవినాష్ రెడ్డి గారికి బెయిల్ ఇచ్చిన ఒకే ఒక కారణం ఏంటంటే వారి తల్లి గారికి అనారోగ్యంగా ఉందని బెయిల్ శాంక్షన్ చేసినారు. అంటే భార్యకి అనారోగ్యంగా ఉందని భర్తకి బెయిల్ ఇవ్వలేదు, కానీ బిడ్డకి అంటే తల్లికి అనారోగ్యంగా ఉందని గౌరవ బిడ్డ గారికి బెయిల్ ఇచ్చేసి ఆ బెయిల్ ఈ రోజుకి కంటిన్యూ అయిపోతుంది. ఆవిడ అప్పట్లో ఐసీలో ఉండొచ్చేమో, ఇప్పుడు ఏసీ రూమ్ లో తిరుగుతున్నారు కదా, రాష్ట్రాలు దాటి వెళ్ళిపోతున్నారు కదా. బిడ్డకి ఇప్పుడు ఏమి తల్లి బాధ్యత లేదు కదా, పాపం ఖాళీగానే ఉన్నాడు కదా, ఇప్పుడైనా పిలిపించి విచారణ చేయొచ్చు కదా. బెయిల్ క్యాన్సిల్ చేయండి, అతను ఇచ్చినటువంటి రిపోర్ట్స్ తప్పు, వాళ్ళ అమ్మగారికి బానే ఉంది, ఏ సర్జరీ అవ్వలేదంటూ సునీతమ్మ గారి అడ్వకేట్ సిద్ధార్థ లూథ్రా గారు ఎన్ని మార్లు కోర్టులో వేసినప్పటికీ సిబిఐ వారు ఏ మాత్రం స్పందించట్లేదు. సో ఈ రోజు కూడా ముందే ఎంక్వైరీ చేసుకున్న సిబిఐ అంటే చేసుకోవాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి వ్యవస్థ సిబిఐ ఎంక్వైరీ చేసుకోకుండా ఆయన వెళ్ళిపోయిన 2-3 రోజుల తర్వాత నెంబర్లో తప్పు ఉంది, నెంబర్లో లోపం ఉంది, నెంబర్ వారి పేరుతో లేదు అంటూ ఇప్పుడు కూడా సిబిఐ అడగలేదండి. కోర్టు వారు సిబిఐకి నోటీసులు ఇచ్చినారు.
కోర్టు వారు సిబిఐ వారిని అడుగుతున్నారు, అంటే సిబిఐ తాలూకు అడ్వకేట్ ని అడుగుతున్నారు, అడ్వకేట్ గారికి నోటీసులు ఇచ్చినారు. ఏదైతే మీరు శాంక్షన్ చేసినారు చూడండి, పర్మిషన్ ఇచ్చినాడు, అతను రైట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు కోర్టుకి, కనుక్కోండి. ఆ నెంబర్ ఎలా ఎలా తప్పు తీసుకుంటారు? ఆ మెయిల్ ఉంది, అతను ఎక్కడో వెళ్తున్నాడో పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి కదా. మెయిల్ ఆన్ చేయిందే మనకి లొకేషన్ తెలియదు కదా, గూగుల్ టేక్అవుట్ లొకేషన్ ఎక్కడ తెలుస్తుంది? సో ఆయన ఒక ఆర్థిక నేరగాడు కాబట్టి గతంలో దావోస్ పర్యటన కానీ లేకపోతే A1 A2 గారి ఒక పర్యటనలో ప్రత్యేక దీవికి వెళ్ళారు, ప్రత్యేక బ్యాంకర్లను కలిసినారని అప్పుడు రఘురామకృష్ణరాజు గారు కొంత ఇన్ఫర్మేషన్ బయటికి చెప్పడం జరిగింది. వాళ్ళు ఏ బ్యాంకర్లని కలవకూడదు, ఏ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ చేయకూడదు, బిడ్డలను చూసుకోవడానికి వెళ్ళారు, బిడ్డల కాలేజీ ఫంక్షన్ అని వెళ్ళారు, అంతవరకే చూసుకోవాలి, అక్కడితో వచ్చేయాలి, అదిగా మించి రాకూడదండి. ఇది ఎలా ఉంటుందంటే, ఒక జైల్లో ఉన్న ముద్దాయి తన తండ్రి గాని తన తల్లి గాని చనిపోయినప్పుడు ఏదైతే పోలీస్ వాళ్ళు ఆ ముద్దాయికి పెరోల్ మీద కాకుండా కొంత పర్మిషన్ ఇచ్చి బయటికి తెస్తారు. తెచ్చి ఆ చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉందో చితంటించే వరకు పోలీసు వాళ్ళు వెనకాలే ఉంటారు. ఇక్కడే ఉండాలి, ఇక్కడికే వెళ్ళాలి, మీరు ఎవరిని కలవకూడదు, ఎవరితో మాట్లాడకూడదు, ఏ ఫోన్ వాడకూడదని చాలా రూల్స్ పెడతారు. ఇప్పుడు బెయిల్ మీద వచ్చిన వ్యక్తికి కూడా అటువంటి రూల్సే ఉంటాయండి. ప్రతి శుక్రవారం హాజరవ్వాలను.
మేడం, ఇప్పుడు మీరు అన్నట్టుగా నిబంధనలు ఉల్లంఘించేస్తున్నారు, తర్వాత కనీసం ఏవి కూడా పాటించట్లేదు, తప్పుడు సమాచారం ఇస్తా ఉన్నారు. మరి ఆయన బెయిల్ రద్దు అవుతుందా లేదా?
సరే, ఆయన బెయిల్ రద్దవ్వాలంటే సిబిఐ వారే అడగాలి. సిబిఐ వారు అడుగుతుందా అండి? ఆయన అందుకే మీకు గమనిస్తే రాష్ట్రం అంతా కొంపలో కొంపటి అనే ప్రోగ్రామ్ ద్వారా లిక్కర్ స్కామ్ జరుగుతూ ఉంది. లిక్కర్ స్కామ్ లో కొద్ది గొప్ప బిగ్ బాస్ ఎవరనేది అందరికీ కొంత ఇన్ఫర్మేషన్ తెలుసు, ఆప్షన్స్ లేకపోయినా ఆన్సర్స్ చెప్పగల సమర్థత రాష్ట్ర ప్రజల్లో ఓట్లేసిన ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఆయన అంటారు గౌరవ్ జగన్ రెడ్డి గారు, దీన్ని సిబిఐకి పెట్టేసేయండి, దీన్ని ఈడీకి పెట్టేసేయండి అంటారు. సిట్కి భయపడుతున్న వ్యక్తులు సిబిఐకి ఈడీకి పెట్టేయమంటే, అంటే సిట్ కంటే సిబిఐ ఈడీ వారికి సన్నిహితంగా ఉంటుందా? సిబిఐ ఈడీలోకి వెళ్తే సముద్రంలో పడిపోయిన చేపలాగే ఉంటుందా? తప్పించుకుపోయినట్టేనా? చెరువులో ఉండే చేప నేను చెరువులో ఈదలేను కానీ నేను సముద్రంలో వేయండి చూద్దాం నా ప్రతాపం అంటే ఆశ్చర్యం అవుతుంది. అరే నువ్వు చెరువులో ఉండి సమాధానం చెప్పవే అంటే నేను చెప్పను, నువ్వు సముద్రంలో వేయి నన్ను, అక్కడ చూపిస్తా నా ప్రతాపం అన్న పరిస్థితి నడుస్తుందండి. సో సిబిఐ వారు అనుసంధానంగా ఉంటున్నారా? అడుగడుగునా ఆయనకి సంఘీభావం తెలుపుతున్నారా? ఆయనకి సహజంగా వెళ్తున్నారా?
Okay,
ఆయన వెళ్ళిపోయాక ఇన్ఫర్మేషన్ తీసివ్వడం ఏమన్నా ధర్మమేనా?
right,
Google takeout locations లో దొంగల్ని పట్టుకోగల సమర్థత గల సిబిఐ వారు కనీసం ఫోన్ నెంబర్ ఎవరిది ఇచ్చారో కూడా కనుక్కోకుండా ఆయన యూరోప్కి వెళ్ళాక దాని ఇన్ఫర్మేషన్ చెప్పడం ఏంటో మాకు ఆశ్చర్యకరం. దయచేసి దీని మీద కొంచెం సిబిఐ వారు నిజాయితీగా పనిచేయాలి.
okay,
రాష్ట్ర ప్రజలు సిబిఐ వారి మీద పెట్టుకున్న నమ్మకాన్ని కాపాడుకోవాలని మేము కోరుకుంటున్నాం sir.
yeah, thank you very much madam.
నమస్తే.